హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Apco చేనేత వస్త్రాలయానికి వచ్చాం. ఇప్పుడు మనం చూడబోయే శారీస్ Apco సూపర్ మార్కెట్ ప్రక్కన మెయిన్ రోడ్ కాకినాడ. ఇక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్ వెంకటగిరి, పొందూరు, అంగర, ఆదివారపేట, దుళ్ళ, బందరు, మంగళగిరి, మాధవరం ఇలా మన నేతన్నలు నేసిన పట్టు, చీకో one twenty, hundred, eighty count cotton sarees, పట్టు షర్టింగ్ క్లాత్, పొందూరు కాటన్, వివిధ ప్రాంతాల నేతన్నలు నేసిన కాటన్ పంచలు, లుంగీలు, దుప్పట్లు, టవల్స్ ఇవన్నీ చూద్దాం ఈ వీడియోలో. వీడియోలో చెప్పిన కాస్ట్లపై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. ఇవే కాకుండా కొన్ని సెలెక్టెడ్ శారీస్పై fifty percent, forty five percent discount కూడా ఉందండి. మీరు షాపింగ్ విజిట్ చేస్తే ఆ శారీస్ కూడా చూడవచ్చండి. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసి ఇటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, ఇది Apco showroom Kakinada super Bazaar complex లో ఉంటుందండి మాది. ఇక్కడ పక్కా హ్యాండ్లూమ్ కావాలన్నప్పుడు ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. మా దగ్గర మాధవరం, వెంకటగిరి, చీరాల, బందరు, అంగరు ప్యూర్ కాటన్, ప్యూర్ పట్టు మన దగ్గర దొరుకుతుందండి.
ఇది మాధవరం పట్టు అండి.
ఓకే అండి, మాధవరం పట్టు వస్తుందండి.
మాధవరం పట్టు పళ్ళు,
ఎక్సలెంట్ గా ఉందండి శారీ. పళ్ళు అండి.
పళ్ళు, జాకెట్,
ఓకే అండి, శారీ అంతా ఇలా ఉంటుంది. ఎక్సలెంట్ గా ఉందండి. ఓకే అండి, మనం ఆప్కోకి వచ్చామండి.
దాంట్లో కలర్,
ఆప్కోలో ప్యూర్ హ్యాండ్లూమ్ మాధవరం పట్టు చూస్తున్నామండి. ఈ శారీ ఎంత పడుతుంది మేడం?
దాంట్లో కలర్స్. ఇది పదహారు వేల థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇది
దీంట్లో ఇది ఒక కలర్ అండి.
ఇదొక కలర్.
ఓకే అండి, మాధవరం ప్యూర్ పట్టులో వస్తుందండి.
పళ్ళు, పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది.
పళ్ళు, బ్లౌజ్, శారీ ఎక్సలెంట్ గా ఉందండి. మాధవరం పట్టు అండి.
మాధవరం పట్టు.
ఓకే అండి, నెక్స్ట్ మోడల్ అండి.
నెక్స్ట్
ఓకే అండి, దీంట్లో కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
ఇది థర్టీ పర్సెంట్, పదిహేను వేల మూడు వందలు అండి. ఇది థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఓకే అండి, పళ్ళు వస్తుందండి.
పళ్ళు,
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
మనకి అన్ని హ్యాండ్లూమ్ లో కాంట్రాస్ట్ వస్తుందండి.
వర్క్ చేయించుకోవడానికి బాగుంటుంది,
హ్యాండ్లూమ్ లో ఇప్పుడు కూడా మనకి కాంట్రాస్ట్ వస్తాయండి, బాగుంటాయండి.
కాంట్రాస్ట్ అండి, కానీ వర్క్ చేయించుకోవడానికి బాగుంటుందండి. శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే, డిజైన్స్ మారినాయండి.
దీంట్లో కలర్స్, కలర్
ఓకే అండి, ఇది కలర్ లో వచ్చిందండి. ఎక్సలెంట్ గా ఉంది.
పింక్, గ్రీను కలర్ అండి.
ఓకే అండి, బాగుందండి. పిచ్చి పళ్ళు వచ్చిందండి అన్ని. ఓకే అండి, ఇది కూడా మాధవరంలో వచ్చిందండి.
మాధవరం, మాధవరం అండి.
ఇది చిన్న చిన్న మ్యాంగో బుటీస్ వచ్చిందండి.
చిన్న డిజైన్, మ్యాంగో బుటీస్, సిల్వర్, గోల్డ్ కలిపి.
ఓకే అండి, సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ అండి.
గోల్డ్ గోల్డ్ ఇది పళ్ళు మేడం, పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, వర్క్ చేయించుకోవచ్చు మేడం.
పళ్ళు బాగుందండి. ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. వర్క్ చేయించుకోవడానికి బాగుంటుందండి.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే అండి, శారీ అంతా ఇలా బుటీస్ తోటి వస్తుందండి.
దాంట్లో కలర్ వస్తుందండి.
కడ్డీ బార్డర్ వస్తుందండి.
కడ్డీ బార్డర్ పెద్ద అంచు, దాంట్లో కలర్స్ అండి.
ఒక ఎయిట్ ఇంచ్ ఉంటుందండి కడ్డీ బార్డర్. వీటిలో కలర్స్ అండి. మాధవరం ప్యూర్ హ్యాండ్లూమ్ లో వస్తున్నాయండి.
కలర్స్ కలర్
కలర్ కాంబినేషన్స్ బాగుంది. అంటే ఈ కాంబినేషన్ కే ఆపోజిట్ లో వచ్చిందండి ఇది.
వచ్చిందండి.
డిఫరెంట్ కాంబినేషన్.
రాయల్ బ్లూ అండ్ పింక్ అండి.
ఇవేమో బిగ్ బార్డర్ వచ్చిందండి, ఇదేమో middle small border వచ్చింది, ఫోర్ ఇంచ్.
Small small border small border
వీటిలన్నింటిలో కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి.
thirty percent discount అండి.
ఇది కూడా మాధవరం హ్యాండ్లూమ్ లో వస్తుందండి.
మాధవరం హ్యాండ్లూమ్ అండి. ఇది కూడా ఇలా వస్తుంది. సిల్వర్, గోల్డ్, ఫ్లవర్స్, లతలు లతలు
అండ్ థ్రెడ్ థ్రెడ్ వచ్చిందండి. ఓకే అండి. ఇలా పెద్ద పెద్ద బిగ్ బిగ్ బ్లార్స్ లో వచ్చినాయండి.
బిగ్ ఫ్లవర్స్ వచ్చినాయి.
బార్డర్ కూడా బాగుందండి. border design silver border వచ్చిందండి.
Silver border అండి.
ఇక్కడేమో హంసల డిజైన్ వచ్చిందండి.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే అండి. శారీ అంటే ఇలా ఉంటుంది.
దాంట్లో కలర్స్ అండి.
ఇది తొమ్మిది వేల రెండు వందలు పడుతుందండి.
తొమ్మిది వేల రెండు వందలు thirty percent thirty percent discount.
దీంట్లో కూడా thirty percent discount ఉంది.
అంచులు మారుతాయండి, గోల్డ్ సిల్వర్.
ఓకే అండి. ఇదేమో సిల్వర్ వచ్చిందండి. ఇది గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది.
అదే సిల్వర్ వచ్చింది, అంచులు మారుతాయి.
అంచులు మారుతుంది. కాంబినేషన్స్ కూడా బాగుంది. పింక్ అండ్ గ్రీన్ వచ్చిందండి. ఇది కూడా పింక్ అండ్ గ్రీన్ అండి కాంబినేషన్.
గ్రీనే కాకపోతే సిల్వర్ వచ్చిందండి అంచు.
ఓకే అండి.
మాధవరం పట్టు చూసాం కదండి ఇప్పుడు వరకు.
అవునండి.
మాధవరం సీకో.
ఓకే అండి. ఓకే అండి.
పళ్ళు రిచ్ పళ్ళు అండి.
పళ్ళు వచ్చిందండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చిందండి. Double border. ఇది gold weaving వచ్చిందండి, సిల్వర్ వీవింగ్.
Double border సిల్వర్ వీవింగ్
ఇప్పుడు న్యూ మోడల్ తగ్గట్టుగా వచ్చిందండి. వీవింగ్ వచ్చింది, తగ్గట్టుగా వచ్చిందండి.
వచ్చిందండి. ఇప్పుడు మోడల్ తగ్గట్టుగా వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి.
చెక్స్ అండి. అంచు అంచు రెడ్ బార్డర్ అండి.
ప్లెయిన్ వచ్చింది. ఆహా, అదేనండి. పైన ఏమో స్మాల్ బార్డర్ వచ్చిందండి, బిగ్ బార్డర్ వచ్చింది.
రెడ్ బార్డర్, కిందేమో బిగ్ బార్డర్ అండి.
ఓకే, వీటిలో కలర్స్ ఉంటాయండి.
ఉన్నాయండి.
ఇదేం కాస్ట్ ఉంటుందండి?
అది తొమ్మిది వేలు మేడం.
దీంట్లో కూడా డిస్కౌంట్ ఉంటుందండి thirty percent.
Discount thirty percent discount.
వీటిలో ఇవి కలర్స్ అండి.
ఇంకా ఉందండి బ్లూ కలర్.
ఇవన్నీ కూడా మాధవరం సీకోలో వస్తుంది.
మాధవరం సీకో అండి.
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, ఎక్సలెంట్ గా ఉందండి. ఇది చాలా బాగుందండి. ప్రతి సారీకి బార్డర్ కూడా మారిందండి.
మారిందండి, బార్డర్ మారుతుందండి, డిజైన్ అంతా మారుతుందండి.
బార్డర్స్ మారినాయండి, కాంబినేషన్స్ బాగున్నాయండి.
ప్రతి బార్డర్
డిజైన్స్ కూడా ఈ ఈ లోపల గడ్డి డిజైన్ అనేది మారిందండి.
మారిందండి. ఇది బాగుందండి. ఇది ఇది
బుటీ వచ్చిందండి. అవునండి, దీనికి లోపల బుటీ కూడా వచ్చిందండి.
వచ్చింది. గడికి లోపల డిజైన్ ఉందండి.
అవునండి, బాగుంటాయండి.
హెల్దీ ఫంక్షన్స్ అవి బాగుంటాయండి. కలర్ మంగళగిరి మంగళగిరి సీకో శారీ అంతా.
ఇది మంగళగిరి అండి. మంగళగిరి అంటేనే లైట్ వెయిట్ వస్తుందండి.
అవునండి, శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి.
ఓకే అండి. పళ్ళు ఇలా మంగళగిరి హ్యాండ్లూమ్ అంటే ఇదే అండి.
పళ్ళు పళ్ళు
ఇంకా మంగళగిరి హ్యాండ్లూమ్ అంటేనే తేలిగ్గా ఉంటుంది.
చాలా తేలిగ్గా ఉంటుందండి శారీ.
డబుల్ బార్డర్ వచ్చిందండి.
బార్డర్ ఏమో సిల్వర్ బార్డర్ అండి. సిల్వర్ బార్డర్, సిల్వర్ బార్డర్.
డబుల్ బార్డర్ లో వచ్చిందండి పికాక్ డిజైన్.
దీంట్లో కలర్ కలర్స్ మెరూన్ ఒకటి ఉన్నాయి.
వీటిలో ఇవి ఫోర్ కలర్స్. ఓకే అండి. ఇంకా కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి.
ఇది ఎంత పడుతుందండి? నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల ముప్పై అండి.
నాలుగు వేల నలభై thirty percent thirty percent discount ముప్పై రెండు పడుతుందండి.
ఇది కూడా thirty percent discount లో వస్తుందండి. ఓకే అండి. ముప్పై రెండు అలా పడుతుంది.
ముప్పై రెండు మూడు వేల రెండు వందలు పడుతుంది.
ఇది వెంకటగిరి షీకో వస్తుందండి.
వెంకటగిరి సీకు, వెంకటగిరి సీకు.
ఎంత డిజైన్ తోటి వచ్చింది.
పళ్ళు రిచ్ పళ్ళు అండి.
ఓకే అండి.
రిచ్ పళ్ళు.
ఓకే అండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది.
దీనికి కుచ్చులు కూడా ఉన్నాయండి. కుచ్చులు కూడా తయారైపోయి వచ్చినాయి.
ఓకే అండి. కుచ్చులు కూడా వచ్చినాయండి.
పళ్ళు, blouse plain blouse, contrast blouse అండి.
blouse contrast వచ్చిందండి బ్లౌజ్. okay అండి.
శారీ అంతా మీకు ఇలా ఉంటుందండి. శారీ
ఓకే అండి. వీటిలో కలర్స్ అండి.
కలర్స్ అండి. ఒక్కోటి చిన్న డిజైన్ అండి, ఒక్కోటి పెద్ద డిజైన్.
అవునండి. ఒక్కోటి బుట్టి డిజైన్ కూడా మారిందండి.
బుట్ట డిజైన్.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చింది.
ఒకటి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చిందండి.
అవునండి.
ఈ మోడల్ ఇంకా బాగుందండి.
అవునా?
Colour combination. ఇవన్నీ వెంకటగిరి సీకోలో వచ్చినాయండి.
వెంకటగిరి సీకోండి అవన్నీ.
లైన్స్ వచ్చింది, సిల్వర్ చెక్స్ వచ్చింది.
సిల్వర్ లైన్స్ అండి.
సిల్వర్ లోనే వచ్చిందండి.
అది సిల్వర్లో వచ్చింది. ఇది బేబీ పింక్ అండి.
ఓకే అండి.
పళ్ళు ఆరెంజ్ కలర్ అండి.
ఓకే అండి. బ్లౌజ్ కూడా ఆరెంజ్ వస్తుందండి.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఆరెంజ్ అండి, కాంట్రాస్ట్ అండి.
కాంట్రాస్ట్ వస్తుందండి.
అరవై ఆరు పది అండి. దాంట్లో thirty percent discount అండి.
thirty percent discount వస్తుందండి.
Thirty percent discount అండి.
ఇవి కూడా వెంకటగిరి సీకోలో వస్తాయండి.
వెంకటగిరి సీకో డిజైన్ మారిందండి.
అవునండి.
లేటెస్ట్ డిజైన్ అండి ఇది.
బుటీ డిజైన్ అండి ఇది.
బుట్టి డిజైన్ బాగుంది.
ఈ బార్డర్ డిజైన్ కూడా బాగుందండి.
దాని మీద పెద్ద అంచు ఇచ్చాడు.
సిల్వర్ వచ్చిందండి.
ఆ చీర మీద పెద్ద అంచు ఇచ్చాడండి.
ఓకే అండి.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అండి.
ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి.
ఓకే, బాగుందండి.
ఇలా వస్తుందండి శారీ అంతా. మీకు యాభై ఆరు తొంభై అండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. దీనికి పింక్ పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ అది చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. సరే, ఎంత లబ్బు తీసుకోవచ్చు.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఇదివరకు మనం వెంకటగిరి సీకో చూసామండి.
అవునండి.
ఇప్పుడు ఇంకేం చూపిస్తారండి?
ఇప్పుడు కాటన్లో చూపిస్తాను.
కాటన్.
ఇదే మాధవరం కాటన్ అండి. ఇది మాధవరంలో కాటన్, ప్యూర్ handloom కాటన్ అండి.
ఓకే అండి. ఇది మాధవరంలో కాటన్, ప్యూర్ handloom కాటన్ లో వస్తుందండి.
ఈ బుట్టి ఫ్లవర్స్ అండి.
ఓకే అండి. ఓకే అండి.
ఇవి మామిడి పిందులు, లీఫ్ ఆకులు వచ్చినాయండి.
ఓకే అండి.
మంచి వస్తుందండి.
ఓకే అండి.
మా వేసవకాలం ఫంక్షన్స్ అది కట్టుకున్నాం.
ఓకే అండి. ఇవి ఎంత పడుతున్నాయండి కాస్ట్లు మనకి?
ఇవి మీకు మూడు వేలు అండి, మూడు వేల ఎనిమిది వందలు.
ఓకే అండి.
దాంట్లో థర్టీ పర్సెంట్ అండి డిస్కౌంట్.
డిస్కౌంట్ వస్తుందండి.
తర్వాత ఇరవై తొమ్మిది డెబ్బై, అందులో థర్టీ పర్సెంట్.
ఆహా, ఓకే అండి.
అలా రెండు రేట్లు ఉన్నాయి మేడం.
ఓకే అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉంటాయి అనమాట అండి.
ఒక్కోటి ఒక్కో కాస్ట్. ఇది మాధవరం కాటను, కాటను పెద్ద బుట్ట, కల్నేత వస్తుందండి.
ఓకే అండి. ఇదండి. ఆహా, నేత కల్నేత వచ్చిందండి.
కల్నేత కల్నేత
అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి ఇది.
ఆహా, కాటన్ లో కూడా కల్నేత వచ్చిందండి.
ఆ రిచ్ పళ్ళు వస్తుందండి. కుచ్చులు కూడా తయారైతే వస్తుందండి.
ఆహా, ఓకే అండి.
రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్.
బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారేమో అండి.
శారీ అంతా ఇలా వస్తుందండి.
ఓకే అండి.
అంటే రిచ్ గా ఉంటుందండి శారీ. ఫంక్షన్స్ అది కట్టుకోవచ్చండి కాటన్.
అవునండి, కట్టుకోవచ్చండి, బాగుంటుందండి. వీటిలో కలర్స్ ఉంటాయి కదండి.
నాలుగు వేలు అండి ఇది.
ఓకే అండి.
నాలుగు వేలు thirty percent discount పడుతుంది.
thirty percent డిస్కౌంట్ అండి. అంటే ముప్పై ఇరవై ఎనిమిది అలా వచ్చేస్తుందండి.
వస్తుందండి. డిజైన్స్ మారుతాయండి.
ఓకే అండి.
డిజైన్స్ దూరంగా వస్తుంది డిజైన్.
కొత్త డిజైన్స్ బాగున్నాయండి. డిజైన్ వచ్చిందండి. ఇది కొంచెం దూరం దూరంగా వచ్చింది. Madhavaram pure handloom Venkatagiri cotton వచ్చిందండి.
Venkatagiri cotton madam ఇది. కలర్స్ అండి. ఇది ఇరవై నాలుగు పదిహేను అండి. ఇరవై నాలుగు యాభై, పద్దెనిమిది వందలు పడుతుందండి డిస్కౌంట్.
ఓకే అండి. మీకు జరీ రాదండి.
జరీ లేదండి దానికి.
ఇవన్నీ వాటిలో కలర్స్ అండి.
ఇవేమో జరీ ఉన్నదండి వెంకటగిరి.
ఓకే అండి. వీటిలో జరీ వస్తుంది.
వన్ ట్వంటీ కౌంట్ అండి ఇది.
ఆహా, ఓకే అండి. వన్ ట్వంటీ అంటే స్మూత్ గా లైట్ వెయిట్ గా ఉంటదండి, బరువు ఉండదండి.
వన్ ట్వంటీ స్మూత్ గా ఉంటదండి. అసలు చీర కట్టినట్టు ఉండదండి, ఉండదండి అసలు.
కట్టినట్టు ఉండదండి, బరువు ఉండదండి. One twenty count కట్టినా కూడా చాలా అఫీషియల్ గా ఉంటదండి.
One twenty count
వన్ ట్వంటీ కౌంట్ తేలిగ్గా ఉంటదండి.
చీర తేలిగ్గా ఉంటుందండి చీర. ఇది ఒక మోడల్, బాగా పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్ అండి ఇది.
ఓకే అండి. ఆహా, ఇది ఒకవైపే అంచు వస్తుంది వెంకటగిరిలో.
ఒకవైపు అంచు, వన్ ట్వంటీ కౌంట్ అండి.
ఓకే అండి.
ఇది బుటీస్ వస్తుంది.
ఈ బూటీస్ తోటి వస్తుంది, అంటే ఒకవైపు అంచు వస్తుందండి.
ఒకవైపు అంచు వస్తుంది, గుచ్చుకోదు ఒకవైపు.
చూడండి. అవునండి అవునండి అవునండి.
పెద్దవాళ్ళకి కొంచెం గుచ్చుకోకుండా ఉండాలి కదండి. రిచ్ రిచ్ గా కనపడుతుందండి శారీ.
వన్ ట్వంటీ కౌంట్ వస్తుందండి. అవునండి. ఉందండి.
హండ్రెడ్ కౌంట్ వస్తుంది.
ఓ అవునండి, చిన్న వాళ్ళకి కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
చిన్నవాళ్ళు కూడా కట్టుకోవచ్చండి. ప్రింట్స్ అండి, హ్యాండ్లూమ్ శారీస్ మీద ప్రింట్స్,
ప్రింట్ వచ్చిందండి.
ఎలిఫెంట్స్ అండి, ఎలిఫెంట్స్ ప్రింట్ అండి.
ఇవన్నీ కూడా వాళ్ళకైనా బాగుంటాయండి, కట్టుకోవచ్చు.
ప్రింట్స్ ఏ ఏజ్ వాళ్ళకైనా కట్టుకోవచ్చు అండి.
ఇది ఓపెన్ చేయండి, అది ఇది ఓపెన్ చేయండి.
వేసవకాలం బాగుంటుంది, వేసవకాలం బాగుంటాయండి శారీస్.
ఓకే
శారీ అంతా ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది.
అండి.
ఇది కాస్ట్ ఇదైతే పద్దెనిమిది వందలు అండి. థర్టీ పర్సెంట్ పడుతుంది డిస్కౌంట్ అండి.
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
పళ్ళు అండి.
ఓకే అండి.
శారీ అంతా ఇలా వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి.
మీకు బ్లౌజ్ వస్తుందండి వితౌట్ బ్లౌజ్. హ్యాండ్లూమ్ అంటేనే వితౌట్ బ్లౌజ్ అండి కాదు.
ఎక్కువ వితౌట్ బ్లౌజ్లే ఉంటాయండి.
అవునండి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఓకే అండి.
ఇవి అంగరకత్బాలు. ఒకవైపు అంచు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, బాగుంటదండి.
ఓకే అండి. ఆహా, ఓకే అండి.
బుటీస్ వస్తాయి, పళ్ళు మాత్రం రిచ్ పళ్ళు వస్తుందండి. ఉన్నాయండి, రెండు వైపులా అంచొచ్చి ఉన్నాయండి, ఒకవైపు అంచొచ్చి ఉన్నాయండి.
ఆహా, ఇలా టూ సైడ్ బార్డర్ వచ్చిందండి, వన్ సైడ్ బార్డర్.
వన్ సైడ్ బాగుంది.
ఇవి ఎంత పడుతున్నాయండి కాస్ట్ మనకి?
ఇవి కూడా ఇవి ఒకటేమో మూడు వేల ఏడు వందలు అండి, అందులో థర్టీ పర్సెంట్ అండి.
ఓకే అండి.
ఒకవైపు అంచు ఉన్నాయి అయితే ఇరవై రెండు వందలు అండి, థర్టీ పర్సెంట్ పడుతుంది, ఇరవై రెండు వందలు అండి.
ఒకవైపు అంచు ఉన్నాయి. ఓకే అండి. రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు అండి. శారీ అంతా ఇలా వస్తుంది.
ఓ
ఇది ఒకవైపు అంచు అండి.
కాంబినేషన్ బాగుందండి. కాంబినేషన్ బాగుందండి,
వేసవికి చాలా బాగుంటుంది, ఫంక్షన్స్ కి వాటికి కట్టుకోవచ్చు అండి.
చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్గా ఉంది, కట్టుకోవచ్చండి, బాగుంటుంది.
ఇది బందర్ కాటన్
ఓకే అండి.
అంటే క్వాలిటీ బాగుంటుందండి. కొంచెం దగ్గర నేత వస్తుంది అనమాట, గట్టిగా ఉంటుంది నేత.
ఓకే అండి. అంటే ఎయిటీ కౌంట్ వస్తుందన్నమాట.
నేత ఎయిటీ కౌంట్ అండి. నేత మేడం గారు ఒకటేమో పదహారు వందలు, ఒకటేమో రెండు వేలు.
ఎయిటీ కౌంట్. ఆహా, పద్దెనిమిది వందలు మెటీరియల్
మంగళగిరి మంగళగిరి డ్రెస్ మెటీరియల్ అండి, ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్లో వస్తుందండి. ఓకే అండి. టూ sides border combination ఇలా వస్తుంది, బార్డర్ కాంబినేషన్ వస్తుందండి.
మధ్యలో lines border, టూ సైడ్స్ ఇలా బార్డర్ కాంబినేషన్ అండి. ఇది టాప్ అండి, ఇది బాటమ్.
ఓకే అండి.
చున్నీ ఆరు ముప్పై నాలుగు అండి. దాంట్లో thirty percent discount, thirty percent discount.
thirty percent discount వస్తుంది. Okay అండి. ఇవన్నీ కలర్స్ అండి.
చీరాల డ్రెస్ మెటీరియల్ అండి.
ఇది చీరాలు వస్తుంది.
ఇది గోల్డ్ అని అది వస్తుందండి.
పదకొండు ఇరవై అండి.
ఇరవై రెండు అండి, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇరవై రెండు అండి. ఓకే అండి.
డిజైన్ మారింది.
అవునండి, కలర్ కాంబినేషన్ అండి.
ఎనిమిది చిల్లర పడుతుందండి.
చూడండి, మన దగ్గర పట్టు షర్టింగ్ ఉంటుందండి.
ఓకే అండి.
పట్టు షర్టింగ్ ఎలా ఉంటదండి, ఓకేనండి. మన దగ్గర ఒరిజినల్
అంటే కలర్ షేడ్ అండి, ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి.
ఇవి రెండు షేడ్లు గోల్డ్. ఇది గోల్డ్ లోనే మీకు పింక్ టైప్ కనిపిస్తుంది అండి.
ఓకే అండి.
పట్టులో సెల్ఫ్ డిజైన్ అండి, చిన్న చిన్న గడిలా వస్తుంది అన్నమాట ఇది.
ఓకే అండి.
ఓకే అండి.
ఓకే, ఎంత పడుతుందండి రేటు?
మన దగ్గర పట్టు వచ్చేసి వెయ్యి ముప్పై వెయ్యి ముప్పై ఐదు దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఆహా, రేట్ అండి.
Metre present discount thirty percent discount నడుస్తుందండి ప్రతి ఐటమ్ మీద.
Discount ఉంటుందండి? ఓకే అండి.
తర్వాత మన దగ్గర షర్ట్ బిట్టింగ్ కూడా, కాటన్ షర్ట్ బిట్టింగ్ కూడా ఉందండి.
ఆహా!
ఇదిగోండి, చారలతో ఎలా ఒకటి ఉంటుంది షర్ట్ బిట్టింగ్ అండి ఇదంతా.
ఇది కాటన్ షర్ట్ ఫిట్టింగ్ అండి. ఓకే
మీకు ప్లేన్ కూడా ఇలా వస్తదండి, ఇది ప్లేన్.
ఓకే అండి. ఓకే అండి.
మరియు మన దగ్గర ఆ కాటన్, ఫుల్ కాటన్ లుంగీస్ ఉంటాయండి. లుంగీస్ ప్లేన్ కలర్స్ ఇలా వస్తాయి మన దగ్గర.
ఆహా!
దీని మీద కూడా ప్రజెంట్ థర్టీ పర్సెంట్ నడుస్తుందండి.
ఓకే ఓకే అండి.
ఇవండి గడి ఇలా వస్తుంది మన దగ్గర. మన దగ్గర ఉన్న లుంగీలు రెండు మీటర్ల పది సెంటీమీటర్లు వస్తాయండి.
ఆహా!
మీరు అందులో డౌట్ ఏమీ లేదు.
ఓకే అండి.
పంచ కండువ అంగస్త్రాలు, పంచ కండువ అంగస్త్రాలు ఉంటాయండి.
ఆ,
ఉంటాయండి. రెడీమేడ్ షర్టింగ్ ఉంటుంది మన దగ్గర. రెడీమేడ్ షర్టింగ్ లో కూడా మీకు ఆల్ సైజెస్ ఉంటాయండి.
వీటిలో వైట్ అలా ప్లెయిన్ ఉంటున్నాయండి.
వైట్ కూడా ఉంటాయండి. వైట్ ఉంటుందండి, ప్లేన్ ఉంటుంది.
ఓకే అండి.
ఆ, ఎలా ప్లేన్ ఉంటుందండి. ఇలా ఎలా గడి ఇలాగా అడ్డచారలు వస్తుందండి, నిలువు చారలు వస్తాయి.
లైన్స్ వచ్చాయి, లైన్స్ వచ్చినాయి.
మరి మా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ లో వస్తుందండి ఇదంతా కాటన్ అండి. ఓకే అండి.
ఇది తయారీ కూడా మా దగ్గరే జరుగుద్ది.
ఓకే అండి.
మేము తీసుకున్నటువంటి క్లాత్ ని మేమే షర్టింగ్ చేస్తూ ఉంటాము.
ఓకే అండి. వైట్ అండి.
వైట్ షర్టింగ్ కూడా ఉంటుంది మేడం. వైట్ షర్టింగ్ మీకు ఎలా ఉంటుంది.
వీటిలో కూడా సైజెస్ ఉన్నాయండి.
మీ ఇందులో కూడా ఆల్ సైజెస్ ఉంటాయి మేడం. ఇదిగో మేడం గారు, మన దగ్గర బెడ్ షీట్స్ ఎలా ఉంటాయండి.
ఓకే అండి.
మన దగ్గర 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 పది పదిహేను రకాల బెడ్ షీట్లు ఉన్నాయండి.
ఈ బిన్ని బెడ్షీట్స్ టైప్ అండి, బాగుందండి.
ఆ అవునండి, ఇలా చిన్నగా బెడ్ షీట్స్ ఉంటాయి.
సైజెస్ ఎంత ఉంటాయండి? ఏమేమి సైజులు ఉన్నాయండి?
ఇదండి మీకు సైజులు వచ్చేసి ఫైవ్ సెవెన్ వస్తుంది మేడం గారు.
ఆహా!
మన దగ్గర బెడ్ షీట్లు కూడా ఉన్నాయండి. మన దగ్గర ప్రజెంట్ ఆరు నాలుగు బెడ్ షీట్లు ఉన్నాయి.
ఆహా!
అవి ప్రింటింగ్ ఉన్నాయండి.
ఓకే అండి.
ప్రింటింగ్ బెడ్ షీట్ లో పిల్లోస్, రెండు పిల్లోస్ వస్తాయి.
ఓకే అండి.
ఎందుకంటే పిల్లో మీద ఏ డిజైన్ అయితే ఉందో ఫుల్ బెడ్ షీట్ అంటే ఇదే డిజైన్ వస్తుందండి.
ఆ, ఓకే.
మొత్తం నాలుగైదు టైపు టవల్స్ ఉన్నాయండి. మన దగ్గర వచ్చేసి పొడవు వచ్చేసి రెండు మీటర్ల పది సెంటీమీటర్లు ఉంటదండి టవల్.
సైజెస్ అండి?
మన దగ్గర ఆ అంతే పొడవు ఉంటాయండి. చిన్నవి అయితే రావు.
ఓకే అండి.
చిన్న టవల్స్ వస్తే అన్ని కొంబులు ఎలా ఉంటాయండి మీకు, మీటర్ మీటర్లో ఉంటాయి అంతే.
ఆ, ఓకే అండి.
ఆ తర్వాత ఇవన్నీ లుంగీలు అండి.
ఓకే.
లుంగీలు వచ్చేసి రెండు మీటర్లు పది సెంటీమీటర్లు ఉంటది. మీకు ఆ డబల్ నెట్ టైప్ వస్తదండి. అస్సలు నీడన మీరు కట్టుకుంటే నీడన్నది కూడా కనిపించదు.
ఆ, ఓకే అండి.
చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి ఇది.
Pure cotton, hundred hundred percent cotton.
Pure cotton కొంచెం. Okay అండి.
ఇది లెరిన్ కాటన్, లెరిన్ కాటన్.
ఇది లెనిన్ కాటన్ వస్తుంది. ఓకే అండి. ఈ ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది ఇది లెవరీ క్లాత్ అమ్మా.
ఆ?
లెవరీ క్లాత్ అంటే ఇది డిపార్ట్మెంట్ సప్లైకి అన్నిటికీ వర్తిస్తుంది.
ఓకే ఓకే అండి. ఓకే అండి.
ఇది కూడా లెవరేజ్ ఆఫ్ ప్యాంటింగ్.
ఆహా!
ఈ ప్యాంటింగ్ ఇది సప్లై అన్నమాట, డిపార్ట్మెంట్ సప్లై కింద పనిచేస్తుంది.
ఆహా! ఓకే అండి. ఇదంతా హ్యాండింగ్ అండి.
ఇదంతా ప్యాంటింగ్.
ఓకే అండి.
ఇది షర్టింగ్, ఇది అంగర్ షర్టింగ్.
ఆహా!
ఈ పొందూరు కండువాలు, కండువాలు కండువాలు
ఇదే కండువాలండి. అవునండి. మనకి ఎక్కడైనా కళ్యాణం చేయించుకుంటే అటువంటి వాటికి తీసుకెళ్తామండి, బాగుంటాయి.
కళ్యాణం చేసుకుని తీసుకెళ్తారు.
అవునండి.
తర్వాత మ్యారేజ్ తీసుకెళ్తారు.
పెద్దవారికి అది మ్యారేజెస్ అది ఇస్తామండి. అవునండి. ఇది పొందూరు పంచండి.
కొంచెం పంచులను అదే ఇందులో ఎయిటీ కౌంట్ ఉంటాయి, సిక్స్టీ కౌంట్ ఉంటాయి, హండ్రెడ్ కౌంట్ ఉంటాయి.
ఓ. ఆహా! ఓకే అండి.
ఇందులో.
ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.